Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే విష్ణు సహస్రనామం మొత్తం చదవటం చేసినంత పుణ్యము ఒక్కసారి రామనామము పలకటం వల్లే లభిస్తుంది. మన పెద్దలు అంటుంటారు కదా, ఏమని, ఈ నామం అన్నా జపించండి, పూజ లేదు, జపం లేదు, సమయము ఉదయము సూర్యోదయానంతరము లేదా రాత్రి నిద్రపోయే ముందు 11 సార్లు కానీ 108 సార్లు కానీ చదివితే చాలా 108 సార్లు జపించాలి. శ్రీరాముడి విగ్రహము లేదా చిత్రపటం ముందైనా దీపం వెలిగించి జపిస్తే మంచిది. శ్రేయస్సు మంగళవారం, గురువారం లేదా శ్రావణ మాసంలో కానీ ఎప్పుడైనా జపించవచ్చండి, మంచిది.